To global channel Jayanthi Ameer Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆడపక్షి గూటిలో పిల్లలకు ఆహారం ముక్కుతో అందిస్తూ మగపక్షి గూడు అల్లుతుంది. మగ మగపక్షి గూడు అల్లుతుంది. చెరువులు, గుంటలు, వాగులు, వంకలు, వ్యవసాయ బావులు, ఏపుగా ఉన్న తుమ్మ చెట్ల కొమ్మలకు ఈ పక్షి గూడు కడుతుంది. అప్పుడున్న ఇంజనీర్ ఇప్పుడున్న ఇంజనీర్లు మతి భ్రమించేలా ఈ గూళ్ళు నిర్మాణం ఉంటుంది. ఒక్కొక్క గడ్డిపోసను ముక్కుతో తీసుకువచ్చి పకడ్బందీగా గూడు నిర్మిస్తుంది. మనుషుల వలెను ఈ పక్షులు కూడా గూడు నిర్మించుకుంటాయి. గాలి బాగా వీచే గూళ్ళు తెగ బావిలో పడుతుంది అనే విధంగా ఈ గూళ్ళు ఉంటాయి. తెగి బావిలో పడుతుంది అనే విధంగా ఈ గూళ్ళు ఉంటాయి. నిజమైన గాలి మాత్రమే కాదు, వర్షం పడినా గూట్లో ఉన్న పిల్లలు తడవకుండా ఈ పక్షులు గూళ్ళు నిర్మించుకుంటాయి. కొమ్మలకు వేలాడుతున్న ఈ గూళ్ళు నిర్మించిన సాంకేతిక నైపుణ్యం అబ్బరపరుస్తుంది. వ్యవసాయ బావుల్లో మాత్రమే కాదు, విద్యుత్ తీగలు కూడా ఈ గూళ్ళు ఉండటం మనం చూస్తూ ఉంటాము. పాములు, కాకులు వంటి గూళ్ళలో దాగి ఉన్న వ్యక్తి గుడ్లను తినకుండా ఈ నిర్మాణం ఉంటుంది. శత్రువుల సవ్వడి వినిపిస్తే ముఖమ్మడిగా ఈ పిచ్చుకలు ఎగిరిపోతాయి. అలికిడికి పోయే మళ్ళీ గూళ్లకు తిరిగి వస్తాయి. మగ పిచ్చుక తల మీద స్వర్ణ కిరీటంలా పసుపు రంగు వర్ణం రెక్కలు గోధుమ నలుపు రంగు చారలతో కనిపిస్తాయి. ఆడపిచ్చుకలకు తల మీద పసుపు రంగు, మా ముఖం మీద నలుపు రంగు.